ఉంటుంది. అంటే ఆ, దాన్ని ఏమంటారంటే ఆ, మాకు దాదాపు సంవత్సరం నుండి రెండు సంవత్సరాల నుండి నెలసరి రావటం లేదు అనే కండిషన్స్ కూడా ఉన్నాయి. అందుకు కూడా మంచి you know best treatments ఇస్తున్నాం మేము ఇక్కడ. అండ్ ఇక్కడ ఏంటంటే చాలామంది ఆడవాళ్ళలో ఉన్న మెయిన్ సమస్య వైట్ డిశ్చార్జ్.
అవును.
అందరిలో మీరు చూసేది అది. దానికి బెస్ట్గా మనం ఇక్కడ వెజనల్ డూషింగ్ ఉంటుంది, అలానే దాంట్లో కొంచెం టంపోనింగ్ అనే ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ఉంటాయి. అండ్ జనరల్గా అవి చేస్తుంటాము. దాంతోపాటు ఇన్ఫర్టిలిటీకి కూడా proper counselling for husband and wife important.
Yeah!
దానికోసం ఇక్కడ మనకి ఆయుర్వేదిక్లో మన దాంట్లో విత్ this మానసికము శారీరకం రెండు ఇంపార్టెంట్ కాబట్టి మానసికానికి మంచి కౌన్సిలింగ్ అవస అవసరం కాబట్టి మన దగ్గర ఆరోగ్యవర్ధిని ఆయుర్వేదిక్ క్లినిక్లో మేల్ డాక్టర్ మేల్ పేషెంట్ అంటే మేల్ వాళ్ళ హస్బెండ్కి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చి ఫిమేల్ అంటే నేను ఆ, ఆ ఫిమేల్ పేషెంట్కి ఇస్తూ ఉంటాను. దీని ద్వారా ఏమవుతుందంటే కొంతమందికి ఆ వంధ్యత్వం అంటే ఆ పిల్లలు లేరు, ఇన్ఫర్టిలిటీ అనే ఒక ప్రాబ్లం అనేది మానసికం కూడా.
అవును.
చాలామంది అది శారీరక రుగ్మత అనుకుంటారు, కాదు. సమ్ ట్యూబల్ బ్లాక్స్ ఉండొచ్చు, లేదా అంటే సమ్ కండిషన్స్ ఇలా కూడా ఉంటాయి. లైక్ మెనీ లైక్ మెనోమెట్రోజియా అంటే చాలా ఎక్కువగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కంటిన్యూస్గా. పదహైదు రోజులకు ఒకసారి వస్తుంది, పన్నెండు రోజులకు ఒకసారి వస్తుంది. ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే దానికి కూడా మన ఆయుర్వేదంలో ఇక్కడ మన క్లినిక్లో బెస్ట్ ట్రీట్మెంట్స్ అనేది ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే దానికి ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా హార్మోనల్ రీప్లేస్మెంట్ థెరపీ అనేది టచ్ కాకుండా నార్మల్గా నాన్ ఇన్వేసివ్ మెథడ్లో ఎటువంటి హార్మోన్స్ ఇండ్యూస్ చేయకుండా బాడీలో ప్రాపర్గా న్యాచురల్ ఫైటో హార్మోన్ థెరపీతో ఇక్కడ ట్రీట్మెంట్స్ అనేవి విత్ మెడిసిన్స్తో, విత్ ట్రీట్మెంట్స్తో, ఆల్ పంచకర్మ ప్రొసీజర్స్తో చేస్తుంటాం. అండ్ ఇంకొకటి బేసికల్గా ఏంటంటే మా క్లినిక్లో ప్రత్యేకత, when we start giving the treatment, patient sustainability అనేది మేము ఎక్కువ కోరుకునేది. అంటే వాళ్ళకు తగ్గిపోయింది, ఓకే ఒకసారి పంపేయము, we will always take care of them, follow up ఇచ్చుకోవాలని. So మెయిన్గా ఈ కండిషన్స్లో వైట్ డిశ్చార్జ్కి ఆడవాళ్ళలో ఉన్నప్పుడు మనము లాంగ్ స్టాండింగ్ ఉన్నప్పుడు పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ అనగానే బ్యాక్ పెయిన్ మాత్రం కాదది, అదే వైట్ డిశ్చార్జ్ ఉండొచ్చు. దానికి జస్ట్ ఒక సిమ్టమ్ ఏంటంటే వైట్గా ఉందంటే పర్లేదు, కానీ క్రీమిష్గా మారుతుంది, ఎల్లోష్గా అయిపోతుంది, గ్రీనిష్గా అయిపోయింది, చాలా ఫౌల్ స్మెల్ వస్తుందంటే ఇమీడియట్గా మీరు ఆయుర్వేదిక్ మా దగ్గర వచ్చి కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు ఆ కాంప్లికేషన్, అదొక కాంప్లికేషన్ అంట వైట్ డిశ్చార్జ్, ఫర్దర్ కాంప్లికేషన్స్ కాకుండా ఉంటుంది. అండ్ ఇంకొన్ని conditions we are working here, like మెయిన్గా మెనీ కండిషన్స్ లైక్ ఈవెన్ యూట్రస్లో కొన్ని పాలిప్స్ లాగా వస్తాయి. అండ్ కొన్ని ఓవేరీస్ మీద సిస్ట్ లాగా వస్తుంది.
సిస్ట్ వస్తుంటాయి.
Yes yes poly polycystic ovarian syndrome అంటారు. అలానే పీసీఓడి అని కూడా అంటారు, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటారు. సో ఇదేంటంటే ఆ ఋతుక్రియ అనేది వాళ్ళకు సైకిల్ ప్రకారం ఉండకుండా ఆ సిస్ట్ వల్ల అది ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వడం కానీ, లేదా అంటే కొంతమందికి లీన్ పీసీఓఎస్ అని కూడా అంటారు. సన్నగా ఉన్న వాళ్ళకు కూడా పీసీఓఎస్ అనేది ఉంటుంది. సో దానికి ఎలా ఉంటుందంటే రెగ్యులర్గా పీరియడ్ వస్తూనే ఉంటుంది, కానీ వాళ్ళు చాలా లీన్ ఉంటారు. అలా అసలు కొంతమందికి రానే రాదు టూ త్రీ ఇయర్స్ వరకు, అది కూడా ఒక కండిషన్. అలానే మెయిన్గా ఈ కండిషన్స్లో బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, క్లాట్స్ ఎక్కువ అవుతుంది అంటే ఇమ్మీడియట్గా మన ఆయుర్వేదంలో రక్త స్తంభన ద్రవ్యాలనే ఉంటాయి. అవి వాడడం వల్ల ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా ప్రొసీజరల్గా చేసుకోవడం వల్ల కరెక్ట్గా ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి ఫర్దర్ కాంప్లికేషన్స్ రావు. Healthy future and healthy pregnancy అనేది కూడా మనం ఇక్కడ ప్రమోట్ చేస్తాము.
ఓకే ఓకే సో ఓవరాల్గా ఏంటంటే ఇ- ఇలాంటి కాంప్లికేషన్స్ కూడా ఆయుర్వేదంలో మనం సింపుల్గా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
ఎస్,
అండ్ వాళ్ళకి మెంటల్గా డిస్టర్బెన్స్ లేకుండా మీరు guidance.
one word madam, hysterectomy వరకు వెళ్ళనివ్వకుండా, అంత కాంప్లికేషన్ కానివ్వకుండా మా ట్రీట్మెంట్స్ మా ఆరోగ్యవర్ధిని ఆయుర్వేదిక్ క్లినిక్లో మేము చేయగలుగుతున్నాము. సక్సెస్ కేసెస్ కూడా ఉన్నాయి.
Okay, thank you so much.
Thank you so much madam.